క్రియేట్ చేస్తున్నాడు, మళ్ళీ రైతులు మోసగిస్తున్నాడు అని చెప్పి అంటున్నారు.
రైతులు స్వచ్ఛందంగా ఎక్కడన్నా వాళ్ళ కళ్ళుండి ఆ అంబటి రాంబాబుని వెళ్ళమని చూడమనండి, ఒకసారి అక్కడికి వెళ్ళమనండి. ఆయన ఏమన్నాడు, ఆయన ఏమన్నారు, ఇది శ్మశానం, ఇది శ్మశాన రాజధాని, ఇక్కడ ఏమీ లేదు అని చెప్పేసి ఎంతమంది ఎంతమంది వాగారు. ఇప్పుడు కళ్ళుండి చూడమనండి. ఈ అంబోధరామ అంబోధరామ ప్రెస్ మీట్లో ఒకరోజు మాట్లాడుతున్నాడు, ఏమన్నాడు, ఒక అతను అన్నాడు రఫా రఫా అంటే, అరే బాబా రఫా రఫా వల్ల మేము పదకొండు స్థానాలు పడిపోయారు, ఆపరా మీ రఫా రఫా, మీ మూలంగా మా మా మీ ఇట్లా దిగజారిపోయిన రాష్ట్రం పార్టీ మా పార్టీ అని చెప్పేసి ఆయన స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో చెప్పాడు.
కానీ వాళ్ళ నాయకుడు ఎంకరేజ్ చేస్తున్నాడు కదా అలాంటి వాళ్ళని.
అరే చెప్ ఏమండే ఏదో ఒకటి చేయ. ఇప్పుడు ప్రతిపక్షం ఆడు ప్రతిపక్షం కూడా లేకుండా కూర్చోబెట్టారు. ఎందుకు కూర్చోబెట్టారు? అరే నువ్వు పనికిరారు బాబు, రాజకీయాలను పక్కన పెట్టేశారు ఏపీ ప్రజలు.
కానీ తొమ్మిది మా లక్కీ నెంబర్ మేమే వస్తామని చెప్తున్నాడు కదా.
అరే అండి లక్కీ నెంబర్ మేము చెప్తాం చెప్పాం. ఇప్పుడు చెప్పడం వేరు, ఆచరణ చేయటం వేరు, జనాల నాడి వేరు, ఈ వివిధ కోణాల్లో ఉంటుంది. అంతే తప్ప రెండు వేల ఇరవై తొమ్మిది వస్తాం మరి అసలు ఎట్టి పరిస్థితుల్లో జగన్ అనేవాడు రెండు వేల ఇరవై తొమ్మిది రావడానికి రాడు, రాలేడు. ప్రజలు కూడా దాన్ని అంగీకరించట్లే. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని లోపాలు గవర్నమెంట్లో ఉన్న ఏది ఎట్లా అంటే ఏదో పెన్షన్లు లేదా రేషన్ కార్డులు చిన్న చిన్న సమస్యలు సాల్వ్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా. అది విధంగా చేయాలని మేము కోరుకుంటున్నాం ప్రజలుగా. కాకపోతే ఏంటంటే ఒక్కసారి ఎవరు కూడా డెవలప్మెంట్ చేయలేరు, చేస్తారు నిదానంగా. రెండు ఇరవై తొమ్మిదికి వస్తాం, ముప్పై తొమ్మిదికి వస్తాం అనేది అసలు అలా ప్రజలకు ఆ ఆలోచన అసలు అతని మీద, ఈ గత ముఖ్యమంత్రి మీద, ఈ సైకో జగన్ రెడ్డి మీద అసలు ఎటువంటి ఆలోచనే లేదు.
అంత స్ట్రాంగ్ ఎలా చెప్తున్నారు మీరు?
రే కనపడుతుందండి, చూశారు కదండి వాళ్ళ విధ్వంసము, వాళ్ళ రాజకీయం. ఇతను రాజకీయానికి పనికిరాడు, అసలు మారటానికి అవకాశం ఏదండి?
మారడంటారా
అసలు ఏడి ఎక్కడన్నా అతని క్యాబినెట్లో ఎంతమంది సలహాదారులు అండి? గవర్నమెంట్ డబ్బు ఎవరు అంత జనానికి తెలియదు ఆ మాత్రం. ఎంతమంది సలహాదారులు ఉదాహరణ.
సార్? ఈ పద్దెనిమిది నెలల పరిపాలనలో, ఈ ఉమ్మడి గవర్నమెంట్ పరిపాలనలో మీరు ఏం చూసారో, ఏం జరుగుతుంది అంటారు అసలు?
ఈ పద్దెనిమిది నెలల కాలంలో మొట్టమొదటి రంగంలోనే ఎవరైతే అమరావతి రైతులు చంద్రబాబు గత గవర్నమెంట్లో ఉన్నటువంటి విధ్వంసం నుంచి కాపాడాలనే ఒక ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో రైతుల దగ్గర కూర్చొని మీకు నేను న్యాయం చేస్తాను, మా మీద నమ్మకంతో పెట్టి గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా మీద నమ్మకం పెట్టి ముప్పై తొమ్మిది వేల ఎకరాలు రైతులకు ఇచ్చినటువంటి రైతు సోదరులందరినీ పిలిపించి కూర్చోబెట్టి సిఆర్డీల పరిధిలో తీసుకొచ్చి వాళ్ళకి ఏ విధంగా మనం రైతులకు ఏ విధంగా సాయం చేయాలి అన్న దాని మీద ముందు ఫోకస్ పెట్టారు. పెట్టి ఆ విధంగా ఆ దిశగా మొన్న నిన్నగా మొన్న పెమ్మసా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఒక సబ్ కమిటీ చేసి రైతుల దగ్గర వెరీ క్లియర్గా దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూర్చోండి, వాళ్ళ సాధక బాధలు ఏంటి, వాళ్ళు మనం ఏం చేయాలి, గవర్నమెంట్ నుంచి ఏమైనా గవర్నమెంట్ నుంచి ఎట్టి సహకారాలు చేయాలి, మనకు సహకారం చేశారు అన్న దిశగా వాళ్ళ ప్రయత్నాలు జరుగుతున్నాయి. రెండోది అన్నదాత సుఖీభవన రైతుల విషయంలో ఆయన ఏం చేశాడు, ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఇచ్చింది ఏమీ లేదు. ఇప్పుడు రాగానే ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి, రైతులు సంతోషిస్తున్నారు. రెండోది పంట నష్టం, పంట పండించిన పంట ధాన్యానికి వాడు గిట్టుబాటు ఇవ్వదా కాకుండానే రైతులు పండించిన పంట మిల్లులో తోలితే, ఎఫ్సీఎల్ తోలితే, వాళ్ళు గవర్నమెంట్ తోలితే కనీసం ఒక సం ఆరు నెలలు ఎనిమిది నెలల దాకా వాళ్ళకి రైతు రైతులు డబ్బులు ఖాతాలో పడలా. ఇప్పుడు చంద్రబాబు రాగానే ఒక ఆ ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలు జమ జమ అవుతున్నాయి. అది ఒక సంతోషిస్తున్నారు రైతులు. రెండు, వాళ్ళకి తడిసిన ధాన్యాలు ఎక్కడ ఉన్నా సరే మీరు ఎఫ్సీ తోలండి, తలపతి అధికారులు మేము చర్య తీసుకుంటామని చెప్పి గ్రామాల్లో కానీ ఎక్కడైనా కానీ అధికారులు ప్రభుత్వాన్ని ఉరుకులు పెట్టి పనిచేపిస్తుంది గత గవర్నమెంట్ రైతుల మీద. రెండోది, పెన్షన్ ఇస్తా అన్నాడు, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నాడు. రెండు వేలని ఐదు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వెళ్ళాడు. చంద్రబాబు గారు ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం ఏం చెప్పారంటే, నేను రాగానే మీకు ఎవరైతే బాధపడుతున్నారో వృద్ధులు, వికలాంగులు, వీడియోస్ పెన్షన్కి నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నారు. ఖచ్చితంగా రాగానే మొదటి ఎప్పుడైతే ఎలక్షన్లో నోటిఫికేషన్ చేశారో ఆ నోటిఫికేషన్ కాలాన్ని కూడా కలుపుకొని ఇస్తా ఉన్నారు. ఆ ఏడు వేల రూపాయలు తీసుకొని ఇస్తే వాళ్ళ ముసలోళ్ళు, వికలాంగులు, ఆ ఒంటరి మహిళలు కూడా వాళ్ళ ముఖాల్లో సంతోషంగా ఆనందం హద్దులు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు పెన్షన్ అన్ని కట్ చేస్తున్నాడు, లక్ష పెన్షన్ తీస్తాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని చెప్పి అంటున్నారు. నిజంగా
గవర్నమెంట్లో జరిగిన ఏంటంటే అసలు సర్టిఫికేట్లన్నీ కూడా ఈ సదరన్ సర్టిఫికేట్లు కూడా బోగ సర్టిఫికేట్ల ద్వారాగా ఎంతోమంది ఈనాటికి కూడా ఉన్నారు. వాస్తవంగా దాన్ని తేల్చాలని మేము ప్రభుత్వానికి కూడా చెప్తున్నాము. చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది గ్రామాల్లో. ఎందుకంటే అనర్హుడు తీసుకోవడానికి అర్హుడు కాదు, అర్హుడు తీసుకోవచ్చు. అనర్హులు చిన్న వేలు పొజిషన్ అది వచ్చేసేసి నా నేను వికలాంగుడిని, నాకు ఆరు వేలు పింఛనని చెప్పేసి వాళ్ళు తీసుకుంటున్నారు. మేము అన్ని చూస్తున్నాం, అబ్జర్వ్ చేస్తున్నాం గ్రామాల్లో తిరిగినప్పుడు. అది చాలామంది ఇట్లాంటి అనర్హులు ఉన్నారు వాస్తవం. అర్హులకి ఇవ్వండి, మాకు తప్పులేదు. ఇప్పుడు వారేమన్నా బాబు గారు అర్హులకు ఆరు వేలు ఇస్తాను, వికలాంగులకి ఇస్తున్నారు, ఇళ్ళ తీసుకెళ్ళి ఇస్తున్నారు చక్కగా. పొద్దున్నే ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి వాళ్ళని అనవసరంగా ప్రభుత్వ డబ్బు డబ్బులు వృధా చేసి వృధా చేయడం కాకుండా మళ్ళీ వాళ్ళకి అదనంగా ప్రభుత్వ డబ్బులు పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలకు వాళ్ళకి వాలంటీర్ల పేరుతో ప్రభుత్వాన్ని చాలా వృధా చేశాడు. ఈ రోజు ఏం చేస్తుంది సచివాలయ వ్యవస్థ? ఉదయాన్నే వెళ్ళండి, వాళ్ళకి అవసరమైతే మా పార్టీ యంత్రాంగం కూడా సహకరిస్తారు మా గ్రామంలో ఉన్నటువంటి అని చెప్పేసి వాళ్ళు ఈ వాటికి పదింటికల్లా ఉదయం పదింటికల్లా eighty five percent ninety ninety percent ఇస్తున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు మరి కనపట్లేదు కదా, సంక్షేమ పథకాలు ఏమిట్లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పేదల్ని మోసం చేస్తున్నాడు, ఏ పథకాలు రావట్లేదు, ఎవరికి ఇవ్వట్లేదు, నేను వస్తేనే ఇస్తాను, నాది రేపు ఇరవై తొమ్మిదిలో నేనే వస్తాను, రెడీగా ఉండండి అని చెప్పి అంటున్నాడు.
ఈరోజు చూడండి మీరు, మొట్టమొదటిగా రెండు వేల కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో ఎమ్మటే ఏడు వేలు ఇచ్చారా లేదా? రెండు, రైతులకి ఏడు వేలు రూపాయలు ఇచ్చింది ఇచ్చారా లేదా చెప్పండి. అట్లాగే అమరావతిలో ఇటు ఎన్డీఏ కూటమితో సహకారం ఉండడం వలన అమరావతిలో శరవేగంగా అభివృద్ధి జరుగుతుందో చూడండి. మూ నాలుగు, ఎక్కడికక్కడగా ఈ గ్రామాల్లో ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఒక మట్టి కూడా కనీసం తట్ట మట్టి వేయలేని రోడ్లో ఇవాళ గ్రామాల్లో వివిధ ఎమ్మెల్యేలు, కూటమి ప్రభుత్వ ఎమ్మెల్యేలు వెళ్ళి గ్రామాల్లో సీసీ రోడ్లు వేస్తున్నారు. కళ్ళుండి చూడమండి, గుడ్డు వాళ్ళని చెప్పడం కాదు, కళ్ళుండి చూస్తే తెలుస్తుంది అది ఎక్కడ అభివృద్ధి జరుగుతుందో. పంచాయతీల్లో కానీ అర్బన్లో కానీ ఎక్కడైనా గుంటలు ఎక్కడైనా సామాన్యంగా ఉంటే అది దృష్టికి తీసుకురావాలి ప్రభుత్వం దృష్టికి. ఖచ్చితంగా ఈ ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే గ్రామాల్లో చాలా వరకు రోడ్లు వేశారు, సీసీ రోడ్లు. అట్లా కమ్యూనిటీ హాల్కి ప్రభుత్వం నుంచి కొన్ని డబ్బులు విధులు విడుదలవుతున్నాయి. ఈ మండలం నుంచి కానివ్వండి, ఇటు ఎమ్మెల్యేల సొంత నిధుల కానించి, ఎంపీ నిధుల కానించి ఈ ఫండ్స్ వస్తున్నాయి. ఈ ఫండ్స్ కూడా గ్రామాల్లో ఎక్కడెక్కడ ఖర్చు పెట్టాలి, ముందు ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలి అనే విధంగా అధికారులు కూడా కొంతవరకు సహకరిస్తున్నారు. అటు బాబు గారి గవర్నమెంట్కి ఆ విధంగా నడ ప్రభుత్వం సాగుతుంది.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండున్నర లక్షల కోట్లు అప్పు తెచ్చారు. అప్పు తెచ్చింది పప్పు బెల్లాలాగా జలసాలు చేస్తున్నారు, అదే పప్పు పిల్లలాగా కొంతమంది కట్టబెడుతున్నారు తప్పితే ఏం జరుగుతుంది లేదు, అభివృద్ధి జరుగుతుంది లేదు.
ఏమండి, వాళ్ళు బురద రాస్తారు. జగన్ రెడ్డి ఏం చేస్తాడంటే వెళ్తా వెళ్తా బురద రాసి వెళ్తాడు. ఏమన్నాడు రెండు వేల పద్నాలుగులో బాబాయిని చంపి గొడ్డలు పెట్టేసి నారావారి రక్త చరిత్ర అన్నాడు. అట్లా ఇదేంటంటే ప్రజలకి ముందు ఏదో ఒకటి చెప్తే నమ్మేస్తారు అనుకున్నాడు. అతను ఆయన సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ప్రజలు బాగా చూశారు, ఆ బాగా ఆనందపడ్డారు. అందుకే అతనికి పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టింది ప్రజలు. లేకపోతే నేను డబ్బులు ఇచ్చాను, నేను ఖర్చు పెట్టాను, అది చేశాను, ఇది చేశాను, ఇది చేశాను అంటే పదకొండు సీట్లు ఎందుకు వస్తాయి? నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినటువంటి అతనికి.
అంటే ఎక్కడ లోపం ఉందంటారు ఆయనలో? ఆయన చూడటంలో లోపం అంటారా, లేకపోతే విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నాడా?
ఇప్పుడు ఆయన తెల్లారు లెగితే విజనరీ లీడర్ కన్నా గల్లీ లీడర్కి తేడా చూస్తున్నారు ప్రజలు, చూశారు కాబట్టి.
ఎవరు ఎవరా గల్లీ లీడర్ అంటారు?
గల్లీ లీడర్ జగన్ అండి, కనపడుతుంది కదా. గల్లీ లీడర్ జగన్ కాబట్టి పదకొండు స్థానాలకు వచ్చి పక్కన కూర్చోబెట్టారు ఆయన్ని. మరి విజనరీ లీడర్ కాబట్టి నో కూటమి ప్రభుత్వానికి నూట అరవై స్థానాలు ఇచ్చి ప్రభుత్వం కూర్చోబెట్టారు. ప్రజల అనంతరం అమాయకుల విధ్వంసం ఎక్కడ చూసినా చూడండి, రాష్ట్రంలో గంజాయి విధ్వంసం, ఎక్కడ చూసినా దాడులు, ఇదంతా ప్రజలు గమనించారు.
అంటే
వామ్మో, ఇతని పరిపాలన పనికిరాడు, ఇతని పరిపాలన దక్షుడు అర్హుడు కాదు, సరైన నాయకుడు కావాలి, రాష్ట్రం రాష్ట్రం విడిపోయింది, సరైన మేధాశక్తి గల నాయకుడు ఎవరంటే ఒక ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు. దాని సహకారంతో కూటమి.
చేస్తుంది మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద దాడి చేస్తున్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్తున్నాడు.
ఏమండి, మీరు అక్రమ జోగి రమేష్ ఉన్నాడు తీసుకోండి. Jogi Ramesh liquor commission liquor commission తీసి గవర్నమెంట్ మీద బురదలాన్ని చూశాడు. ఏమైంది లాస్ట్కి? సిబిఐ వాళ్ళు వచ్చారు, సిట్టు నిన్నగా మొన్న కూడా విచారించింది, తీసుకెళ్లి లోపలేస్తుంది. అక్రమ అరెస్ట్ నిరూపించుకోమనండి. ఇప్పుడు బాబు గారి మీద ఏం చేశారు? అసలు ఏ ఎక్కడో పదయాత్ర చేస్తుంటే ఏ కేసు లేకుండా మీరు ముందు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, ఆధార్ తర్వాత తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. అన్నారా లేదా?
కానీ ఇప్పుడు ఆ ఏతే అరెస్టులను కూడా ఆయన తప్పించుకోవడానికి భయపడుతున్నాడు, కేసుల దగ్గరికి కూడా రానికుండా అధికారులను భయపెట్టి కేసులు విత్డ్రా చేపిస్తున్నాడని చెప్పి అంటున్నారుగా.
అధికారులను భయపెట్టే లెక్కలండి. అధికారులు ఇప్పుడు అధికారులు బాగానండి. న్యాయస్థానాలు ఏం చేస్తే న్యాయస్థానాలు కళ్ళు లేవా? న్యాయస్థానాలు చెప్తున్నాయిగా అతని మీద తప్పుడు కేసు పెట్టారు, నిన్నగా మొన్న కొట్టేసింది కేసు, మూసేసింది రెండు కేసులు. న్యాయస్థానాలు ఉంటాయి కదా, న్యాయస్థానం మీద నమ్మకం ఉంది అందరికీ, రాజ్యాంగ వ్యవస్థ మీద. అలాంటిది అతను ఏదో చెప్తే సరిపోద్దా?
కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ న్యాయస్థానానికి వెళ్తా అక్కడ ఉన్న కార్యకర్తలు రప్పరప్ప నరుకుతాం, మా మీద అగనెస్ట్ ఎవరు మాట్లాడినా ఊరుకునేది లేదు, వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ప్రోత్సహిస్తాను ఎలా చూస్తారు?
మీకు ఒకటే చెప్తున్నానండి, వాళ్ళ విధ్వంసం అంతా చూశారు. ఈ నాలుగు ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అరాచకాలు కానివ్వండి, వాళ్ళు రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకు తిన్నారు కానీ, ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశారు కానీ, లాస్ట్కి అమరావతి రాజధానిని కూడా రైతులు ఇచ్చినటువంటి ఫ్రీగా ఇచ్చిన భూమిని కూడా తాకట్టు పెట్టి తెచ్చాలని ఏకైక ముఖ్యమంత్రి ఎవడు ఉన్నా అంటే ఆ జగన్ తప్ప ఇంకెవడు లేడు ఈ రాష్ట్రంలో.
అంబటి రాంబాబు గారు అంటున్నారు రాజధాని అవసరం లేదు మనకు, అంత పెద్ద రాజధాని అవసరం లేదు, ప్రజల దగ్గర భూములు లాక్కుని పందారా చేస్తారు చంద్రబాబు నాయుడు అని చెప్పి అంటున్నారు. నిజంగానే భూములు పందారా చేస్తావా పక్క రాజధాని రైతుల దగ్గర బలవంతంగా లాక్కుంటున్నారా?
భూములు పందారు కాదు, రైతులు స్వచ్ఛందంగా వచ్చి నిన్నగాక మొన్న రెండు వేల ఎకరం ఇస్తానికి వచ్చారు. వాళ్ళ షరతులు అడిగారు, ఇవి చేస్తే మేము ఇస్తామండి అన్నారు. ఆ విధంగా ఏంటంటే కూర్చోబెట్టారు ఎంపీ గారిని, వాళ్ళ కమిటీ వేశారు, సిఆర్డీని కూర్చోబెట్టి వాళ్ళకి అనుకూలం ఏ విధంగా ఉంటుందో అనుకూలంగా చేస్తేనే మేము భూమి ఇస్తామన్నారు. ఓకే, మీకు ధన్యవాదాలండి సీఎం గారు, ఇస్తున్నాం మేము చేసి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి మళ్ళీ ఇవ్వడానికి సిద్ధపడ్డారు వాళ్ళు.
అసలు అంబటి గారు రామ్ రాంబాబు గారు రాజధాని అవసరం లేదు, అంత పెద్ద రాజధాని మనకెందుకు అంటున్నాడు కదా.
ఏమండి, ఇప్పుడు చిన్నపిల్లవాడు ఒక కుటుంబం ఉంటుందండి. ఒక కుటుంబం తర్వాత ఎన్ని కుటుంబాలు అవుతాయి? వెయ్యి కుటుంబాలు. ఆ వెయ్యి కుటుంబాలు సరిపడా ఆ గ్రామం ఏర్పడాలంటే అట్లాంటిది ఒక గ్రామమే ఒక కుటుంబం ఇది ఏంటంటే విశాలమైన ఏపీ రాజధాని ఏమి లేనటువంటి రాజధాని, అంత రాజధాని భవిష్యత్తు కావాలి. మరి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఒక విజనరీ లీడర్గా ఉండాలి. రెండు వేల నలభై నాటికి
అంటే విజనరీలో ఏం కడతారనుకుంటున్నారు మీరు?
ఏం కడతారండి? అంతర్జాతీయ విమానాశ్రయం కావాలి. అలా ఉంటే ఇప్పుడు నిన్నగా మన వైజాగ్లో గూగుల్ సంస్థ వచ్చింది. అలాంటి సంస్థలు రావాలంటే ఆహా రాజధాని బ్రహ్మాండంగా ఉంది, ఈ విధంగా ఫెసిలిటీస్ ఉన్నాయి, దీనికి విద్య, వైద్య, రవాణా సౌకర్యం అన్నీ ఉన్నాయి, నీటి వసతులు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఏదైనా మనం పెడితే మన బిజినెస్ ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి బిజినెస్ మ్యాన్లు ఎవరు వచ్చినా సరే ఇక్కడ ఈ రాష్ట్రం బాగుంది, అందరూ కూడా శాంతిగా బాగున్నారు, విజయం ఎక్కడ కూడా దౌర్జన్యాలు చేయడం కానీ బిజినెస్ పెట్టేవాళ్ళు కూడా అడ్డం చేయడం కానీ లేదు. కాబట్టి మనం ఇక్కడ మనం పెడతానికి పెట్టుబడి పెడతానికి ఎటువంటి సంకోచం లేదని చెప్పేసి సంతోషంగా ముందుకు వస్తున్నారు, పెడతారు కూడా. దాని అవసరం దృష్ట్యా దాని అవసరం ఉంది, భవిష్యత్తు అవసరాల దృష్ట్యా.
అంటే ఆ ముప్పై వేల ఎకరాలు ఉన్నాయి ఇంకెందుకు ఎక్స్ట్రా అంటున్నారు?
ఏమండి, ఒక సామాన్యుడి ఇల్లు కట్టాలంటే ఎంత తీసుకున్నారు? మూడు సెంట్లు, రెండు సెంట్లు. అట్లాంటిది మరి రాష్ట్ర రాజధాని కావాలంటే ఎంత రాజధాని కావాల్సి వస్తుంది? అది భవిష్యత్తు అవసరాల కోసం తీసుకున్నారు.
అంటే జాబితా ఖర్చులు చేస్తున్న వాళ్ళకే పెడుతున్నారని చెప్తున్నాడుగా సలహాదారులకి.
ఎవరు పెడుతున్నారు? మా ఈ ఈ చంద్రబాబు గారు గవర్నమెంట్లో సలహాదారులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సలహాదారులు ఎలా తీసుకొని పనిచేస్తున్నారు, వాడేం సలహా తీసుకొని పనిచేస్తున్నాడు అనేది ప్రజలు ఆలోచిస్తున్నారు. మనం చెప్పడం కాదు, ప్రజలు ఆలోచిస్తున్నారు. అమ్మో ఈడు జగన్, అమ్మో జగన్ వస్తే మళ్ళీ ఈ రఫా రఫాయే ఈ గంజాయి బై తయారైంది, లాడ స్త్రీలు రోడ్డు మీద తిరగడానికి అవకాశం ఉండదని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు.
అంటే వీళ్ళే తయారు చేసి అమ్ముతున్నారు గంజాయి కూడా వీళ్ళే ప్రోత్సహిస్తున్నారు, ముందు కూడా వీళ్ళే ప్రోత్సహిస్తున్నారు అని చెప్తున్నారు.
ఏమండి, అసలు గంజాయి అనేది గంజాయి మొక్క నాటింది అథవా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గంజాయి అనేది కనపడలే వాస్తవంగా. వైజాగ్లో ఈడు వెళ్ళిన తర్వాత నేను వైజాగ్ మూడు రాజధానులు మూడు మొక్కలాటం పెట్టిన తర్వాతే ఈ గంజాయి కానీ ఇది కానీ అది కానీ అరాచ్మెంట్లు సృష్టించి అక్కడికి వెళ్తే అక్కడ గంజాయి వాళ్ళ బ్యాచ్లు తయారైపోయి రాష్ట్రాన్ని అల్ల కొల్లోలం చేయాలని ఒక ఆలోచనతో చేసి ఎక్కడ కాకపోతే ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేసేసి ఎన్ని నానా అన్ని వ్యవస్థల్ని నాశ నాశనం చేసేసాడు. ఇదన్నీ గమనించారు కాబట్టి పదకొండు స్థానాలు కూర్చోబెట్టారు.
రేపు అమరావతి గెజిట్ నోట్ తీసుకురావడానికి గవర్నమెంట్ కృషి చేస్తుంది. అమరావతి రాజధానిగా ఉంటుందా, మున్సిపాలిటీ కిందనే ఉంటుందని మీరు భావిస్తున్నారు?
ఖచ్చితంగా ప్రధానమంత్రి గారి సహకారంతో లోక్సభలో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీలు ఎన్డీఏ కూటమిలో ఉన్న కానీ అన్ని ప్రభుత్వాలు కూడా ఇతర రాష్ట్రాలు కూడా ఈ ఇక్కడ రాజధాని లేదు కాబట్టి సహకరిస్తాయి అనుకున్న ఆ దిశగా చంద్రబాబు గారు గట్టి ఈసారి ఇట్లా గెస్టెడ్ నోటిఫికేషన్ లేకుండా చేయడం అనేది జరగదు, చేస్తారు అనే నమ్మకం ఏపీ ప్రజలకు వచ్చేసింది.
ఎన్ని రోజులు వస్తుందని మీరు భావిస్తున్నారు?
మాకు తెలిసి నిజంగా ఒక సంవత్సరం లోపల వచ్చేస్తుంది.
అంటే ఈ లోపల రాకపోవడానికి కారణం ఏంటంటారు?
ఈ లోపల రాకపోవడానికి కారణం అంటే కొన్ని కొన్ని ఉంటాయి, ఇప్పుడు లీగల్ కూడా ఉంటాయి, ఇంకా ఒక రైతు సమస్యలు ఇవన్నీ కూడా ఇంకో ఏమైనా కోర్టుకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇవన్నీ కూడా సరి చేయడానికి కొంత టైం తీసుకుంటుంది. పద్దెనిమిది నెలలు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అంటే ఇరవై ఎనిమిది నెలలు గెస్టెడ్ నోటిఫికేషన్ కోసం ఆల్రెడీ ఆ విధంగా అడుగులు వేస్తుంది ప్రభుత్వం.
ఆ దిశగా చేస్తారు. తొందర అయితే ఇంకా welcome, Andhra Pradesh ఏపీ ప్రజలు సంతోషిస్తారు.
మరి గతంలో వీళ్ళు చేసిన మూడు రాజధానికి పోయినట్టేనా ఇంకా ఎలా అంటారు?
ఇంకెక్కడ రాజధాని అండి, చూశారు కదా, ఆ రాజధాని పోయినందనే పదకొండు ప్రతిపక్షం కూడా పక్కన కూర్చోబెట్టిన దాన్ని.
మరి ఈ గవర్నమెంట్ కూడా అదే విధంగా మేము అన్నట్టు మూడు రాజధానుల కాన్సెప్ట్లోనే మూడు ప్రాంతాల డెవలప్మెంట్ అని చెప్తుంది అంటున్నారుగా.
ప్రాంతాల అభివృద్ధి అన్నారు, రాజధాని ఒకటి ఉండాలి, ప్రాంతాల అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలన్నప్పుడే అన్ని ప్రాంతాల అభివృద్ధి జరగాలి. ఇటు రాయలసీమ, కోస్తాంధ్ర, తెలంగాణ, ఇటు వచ్చేసి వైజాగ్ సైడ్ అన్నీ కూడా జరిగినప్పుడే, ఉత్తరాంధ్ర జరిగినప్పుడే ప్రజలు సంతోషిస్తారు. అంతేగాని రాజధాని ఒకసారి కట్టేసి అక్కడే అభివృద్ధి జరిగితే ఆ ఊరిలో ఏమో గ్రామాలు ఉన్నాయండి, నాలుగు గ్రామాలు ఉన్నాయి. గ్రామం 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 పక్క గ్రామం కూడా విలేజ్ అయితేనే రవాణా సౌకర్యం ఉంటేనే ఆ గ్రామాలు కూడా బాగుపడతాయి. అట్లాగే లేకుండా ఒక్కసాటే రోడ్లు ఒక్కసాటే అయితే బాగుపడవు కదా. ఆ దిశగా ఏం చేసిందంటే ఇప్పుడు గవర్నమెంటు, ప్రస్తుత గవర్నమెంటు మూడు ప్రాంతాలు రాజధాని ఉండాలి, ఒక పక్క ఒకసాటే ఉండాలి, అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలనే కోణంలో ముందుకు
ఈసారి బలంగా వినిపించగలరా మీరు? గతంలో మీరు వినిపి వినిపించినా కూడా వినలేదు జనాలు. వాళ్ళు మూడు రాజధానుల తర్వాత ఆయన ఎక్కిన తర్వాత మూడు రాజధానులు తీసుకొచ్చాడు. కానీ ఇప్పటికైనా బలంగా వినిపించగలదా గవర్నమెంట్?
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ విధంగా ఎన్డీఏ సహకారం, నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీల సహకారం, అందరూ కూడా ఎన్డీఏ సహకారంతో తీసుకొని ఖచ్చితంగా గెస్టెడ్ నోటిఫికేషన్ వస్తుంది. రాజధాని ఎట్టి పరిస్థితుల్లో ఇంచు కూడా కదలకుండా అమరావతిలో ఉంటుంది అనేది పూర్తిగా ప్రజలు విశ్వసిస్తున్నారు.